క్రీస్తు శకం 1739వ సంవత్సరంలో పర్షియా నుండి నాదిర్ షా అనే ఒక ఇస్లాం రాజు అపారమైన తన సైన్యాలతో భారతదేశంపై దండెత్తాడు. ఆ సమయంలో ఢిల్లీ సింహాసనాన్ని మొఘల్ చక్రవర్తులు పరిపాలిస్తూ ఉండేవారు. ఆ సమయంలో మొఘల్ చక్రవర్తులు చాలా బలహీనంగా ఉన్నారు. ఫలితంగా ఆ యుద్ధంలో ఆనాటి మొఘల్ చక్రవర్తి చిత్తుగా ఓడిపోయాడు. దుర్మార్గానికి ప్రతిరూపంగా చెప్పబడిన నాదిర్ షా ఢిల్లీ నగరంలోని అపారమైన సంపదల్ని కొల్లగొట్టడమే కాకుండా దాదాపు 3 లక్షల మంది ఢిల్లీ ప్రజల్ని సామూహికంగా హత్యలు చేయించాడు. ఈ క్రూరకాండం ముగిసిన తరువాత నాదిర్ షా తన పర్షియా దేశానికి బయలుదేరాడు. భారతదేశంలో తాను కొల్లగొట్టిన అపారమైన వెండి, బంగారం, రత్నాలు లాంటి సంపదను గుర్రాలపై వేసుకుని మరీ భారతదేశాన్ని దాటాడు ఆ నరహంతకుడు. అతడు భారతదేశంలో కొల్లగొట్టిన వేలాది బస్తాలు సంపదను గుర్రాలపై వేసి అనేక మంది సైనికులతో ముందుకు నడిచాడు. అతని పరివారం దాదాపు 150 మైళ్ళ పొడవున వ్యాపించి ఉన్నదని చరిత్రకారులు వ్రాయటం జరిగింది. ఏది ఏమైనా నాదిర్ షా భారత సంపదని తన దేశానికి తీసుకువెళ్లేలోపే, అనగా 1747వ సంవత్సరంలో ఒక అర్ధరాత్రి సమయంలో తన గుడారంలో నిద్రపోతున్న నాదిర్ షాని అతడి సేనాధిపతులు అతి దారుణంగా చంపేశారు. నాదిర్ షా భారతదేశంలో కొల్లగొట్టిన నిధులను తమ సొంతం చేసుకోవాలని పథకం వేసిన అతడి సేనానుల ఆశ భగ్నమయ్యింది. అందుకు కారణం ఏంటంటే అప్పటికే నాదిర్ షా ఆ నిధుల్ని ఆ సమయంలో తాను ప్రయాణిస్తున్న కాందహార్ ప్రాంతంలో ఉన్న హిందూ కుష్ పర్వతాలలో అల్లిబిల్లిగా అల్లుకుని ఉన్న పర్వత సొరంగాలలో ఏదో ఒక దానిలో భద్రపరిచాడు. నాదిర్ షా మరణం తరువాత అతని సేనానులు హిందూ కుష్ పర్వతాలలో ఎంతగా అన్వేషించినా నాదిర్ షా ఆ ప్రాంతంలో దాచిపెట్టిన సంపద లభించలేదు. ఇప్పటికీ ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం మరియు ఆఫ్ఘనిస్తాన్లో చెలరేగిపోతున్న అల్ ఖైదా తీవ్రవాదులు ఆనాడు హిందూ కుష్ పర్వతాలలో నాదిర్ షా భద్రపరిచిన నిధుల కోసం తీవ్రమైన అన్వేషణలు సాగిస్తూనే ఉన్నారు. కృష్ణానది గర్భంలో వజ్రాల గని. తెలంగాణ ప్రాంతంలో ఉన్న గోల్కొండలో ప్రపంచ ప్రసిద్ధి చెందిన కోహినూరు వజ్రం మరియు హూప్ డైమండ్ అనే పేరుగల వజ్రాలు ప్రాచీన కాలంలో లభించాయి. కృష్ణానది తీరం వెంట అనేక వజ్రాల గనులు ఉన్నాయని గతంలో చెప్పుకోవడం జరిగింది. 14వ శతాబ్దం వరకు గోల్కొండలో వజ్రాలను తవ్వి తీయటం జరిగితే 19వ శతాబ్దం 3వ భాగం వరకు గోల్కొండ వజ్రాలే ప్రపంచమంతటా తిరుగుతూ ఉండేవి. కృష్ణానదిలో ఏ ప్రాంతంలో వజ్రాల గనులు ఉన్నాయో తెలుసుకోవాలి అన్న అభిప్రాయంతో కొంతమంది పాశ్చాత్య వజ్రాల గనుల అన్వేషకులు ఒక విదేశీ టీవీ ఛానల్కు చెందిన రిపోర్టర్స్తో కలిసి 2012 డిసెంబర్ నెలలో కృష్ణానది అడుగుకు వెళ్లి అక్కడ కొద్ది రోజుల పాటు పరిశోధనలు జరిపారు. గోల్కొండ గని ఎక్కడ ఉన్నదో కనిపెట్టగలిగారు. ఇప్పటికీ కృష్ణానది అడుగున ఉన్న ఈ గోల్కొండ వజ్రాల గని నుండి అనేక వజ్రాలు నీళ్లల్లో కొట్టుకుపోయి కృష్ణానదిలో అక్కడక్కడా నీళ్ల అడుగున కనిపిస్తున్నాయని కొంతమంది పరిశోధకులు భావిస్తున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.